రైతు సోదరులందరికీ నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. Friends, మనం ఒకటే వీడియోలో 1300 రూపాయలతోనే ఎర్రనల్లి, పై ముడత, కింది ముడత, తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమకి సరైన మందులు అయితే తీసుకొచ్చామండి. సో ఈ మందులు ఏంటి, వీటి పనితనం ఎలా విధంగా అంటే చూసుకుందాం. ముందుగా వచ్చేసి గనావారి టోల్ఫెన్ ప్రైడ్ అండి, 15% ఈసీ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు మార్కెట్లో వచ్చేసి మనకు హాఫ్ లీటర్, ఇది నేను వాడుకున్నది హాఫ్ లీటరు. దీని కాస్ట్ వచ్చేసి మనకు మార్కెట్లో 1100. ఇది వచ్చేసి మనకు తామర పురుగుకి అదేవిధంగా పై ముడత పనిచేస్తుందండి. సెకండ్ వచ్చేసి మనకి పిక్సెల్ అండ్ సైన్స్ వారి అరిగేట్ అండి. అరిగేట్ వచ్చేసి మనకు దీంట్లో వచ్చే టెక్నికల్ ప్రాపర్ గేట్ 50% ఈసీ రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసి ఎర్రనల్లికి ఖచ్చితంగా పనిచేస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు మార్కెట్లో ఎకరానికి వచ్చేసి మనకి ఇది 250 ml సరిపోతుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు 350 రూపీస్ మార్కెట్లో ఉంటుంది. అదేవిధంగా థర్డ్ మంత్ వచ్చేసి మనకు ట్రిగ్గర్ అండి, ట్రైకామ్ కంపెనీ వాళ్ళ ట్రిగ్గరు. దీంట్లో వచ్చే టెక్నికల్ వచ్చేసి థైమెక్సాంథిమ్ 30% FS రూపంలో ఉంటుంది. అదేవిధంగా దీని యొక్క పనితనం కింద చూసుకుంటే ఇది చాలా వాటికి పనిచేస్తుందండి. పై ముడత, అదేవిధంగా తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమ వీటికైతే పనిచేస్తుంది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి మనకు ఎకరానికి డోసేజ్ వచ్చేసి మనకు 250 ml అయితే సరిపోతుంది. కానీ నేను హాఫ్ లీటర్ అయితే తీసుకున్నాను. 250 ml cost వచ్చేసి మనకు మార్కెట్లో 350 రూపీస్ అయితే ఉంటుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించిందో మీకు కింద కామెంట్స్ కామెంట్ చేయండి. దీని ఫుల్ వీడియోలో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.